హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ఇంకా నేను అప్పడాలు అయితే చేస్తున్నానండి. మొహరం స్పెషల్ బెల్లం అప్పడాలు, చక్కెర అప్పడాలు ఇప్పుడైతే చూపిస్తాను, పదండి వెళ్దాము. అన్నీ రెడీ చేసేసుకున్నా. ఇప్పుడైతే ఐటమ్స్ మొత్తం చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక పావు కిలో బెల్లం అయితే తీసుకోవాలి. మిక్సీ వేసి పొడి కొట్టి పెట్టుకోవాలి. పావు కిలో చక్కెర అయితే తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత అది కూడా మిక్సీ పట్టి పొడి పెట్టేసుకోవాలి. 2 కొబ్బరి గిన్నెలు అయితే తురిమి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ తురిమి అయితే పెట్టేసుకున్న 2 కొబ్బరి గిన్నెలు. ఇవి సోపు, ఇలాచి 2 ఉన్నాయండి. సోపు మరి వచ్చేసి యాలక్క బుడ్డలు 2 కలిపి మిక్సీ కొట్టాను. ఇది వచ్చేసి గసగసాలు, ఇంకా ఆయిలు, హాఫ్ కేజీ గోధుమ పిండి అయితే తీసేసుకున్న, కలిపి పెట్టేసా ముందుగానే. చూడండి, నానిపోయింది పిండి. ఇప్పుడైతే చేయడం అయితే చూపిస్తాను. ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి, లేట్ అయిపోతుందని. ఇప్పుడు వచ్చేసి మనము రెడీ చేసేసుకుందాము, చూపిస్తాను చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పావు కిలో చక్కెర మిక్సీ పట్టి అయితే పెట్టేసుకున్నా చూడండి. ఈ గిన్నెలో ఉండేది అదే చక్కెర పొడి అండి. మిక్సీ పట్టి పెట్టేసుకున్నా. ఒక గిన్నె అంతా కొబ్బరి తురుము అయితే వేసేసుకోవాలి. ఒక గిన్నె, పెద్ద గిన్నె ఉంటుంది కదండి, అది తురిమి వేసేసుకోవాలి. గసగసాలు అయితే సగం వేస్తున్నా. ఇంకా దీంట్లో కూడా కావాలి కదా చక్కెర అప్పడాలండి ఇవి చూపించేది. ఇంకా సోప్ పొడి కూడా వేస్తున్నా చూడండి. సోపు ఇలాచి 2 మిక్సీ పట్టి వేసాను. అది అయితే ఇలా కలిపి అయితే పెట్టుకోవాలి చూడండి, అంతా కలిసేలాగా ఆ సోపు పొడి ఇంకా కొబ్బరి తురుము చక్కెర అంతా బాగా కలపాలండి. అన్నీ కలిపేలాగా కలిపేసి ఇంకా పక్కకైతే పెట్టేసుకుందాం. ఇంకా ఇది బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి పావు కిలో, ఇప్పుడు వచ్చేసి ఇంకా బెల్లం పొడి అయితే చూపిస్తాను చూసేయండి. ఇంకా పావు కిలో బెల్లం అండి ఇది. మిక్సీ పట్టాను, సన్నగా కొట్టేసి ఇంకా సన్నగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి, చాలా నైస్గా రావాలండి. ఇంకా గసగసాలు అయితే వేసేస్తున్నా మిగతావి. ఈ వీడియోలో 2 చూపిస్తాను చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ సోప్ పొడి కూడా వేసాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈ ఒక గిన్నె కొబ్బరి తురుము అయితే వేసేసుకున్నానండి. ఇవి 2 కలిపి ఇలా పెట్టుకోవాలి. చూశారు కదా, ఇలా కలిపేయాలి అంతా కలిసేలాగా. ఇవన్నీ మిక్సీలో వేసే చూపించేదాన్ని అండి. ఏమంటే వీడియో లాంగ్ ఎక్కువ అవుతుందని అందుకే చూపించలే. అన్ని పొడిలు అయితే కొట్టి పెట్టుకున్నాను, అందుకే ఇలా చూపిస్తున్నాను చూసేయండి. 2 ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను, ఇంకా చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా ఇవి 2 పక్కకైతే పెట్టేసుకుందాం మనము.
ఇప్పుడు గోధుమ పిండి అయితే తీసేసుకుందాం. హాఫ్ కేజీ గోధుమ పిండి అయితే కలిపి పెట్టానండి, ముందుగానే నానిపోయింది. ఇంకా సగం పిండి అయితే తీసేసుకుందాము. ఇప్పుడైతే ఇసిరే చెక్కను మరి ఆ ఇసిరే కట్టె అయితే తీసుకుందామండి. నాకు తెలుగులో సరిగ్గా చెప్పేకి రాదండి, ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు గోధుమ పిండి అయితే నానిపోయింది, ముందుగానే నానబెట్టుకున్నానండి. ఇప్పుడైతే సగం పిండి అయితే తీసేసుకున్నా. ఇంకా ఈ గోధుమ అప్పడాలు రెండు ప్రాసెస్లో ఒకటే రకమే ఉంటుందండి. ఇప్పుడు కలిపి పెట్టాను కదండి, ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టపడతారు. బయట తిండ్లు లేకుండా ఇది మేము మొహరంలోనే చేస్తాము ఇవి. మామూలు టైం అయితే అస్సలు చెయ్యమండి మేము ఇవి. ఇంకా పిండి అయితే లుండలు అయితే చుట్టేసుకుందాం. ఇంకా ఇలా చిన్న చిన్న ఉంటలు అయితే చేసేసుకోవాలి, పూరి అంత సైజ్ అయితే చేసుకోవాలండి. చూసారు కదా, ఉంటలు అయితే కడుతున్నా, మీరు కూడా చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఇది మొహరంలోనే చేసుకుంటాము, మాకి ఇవి మొహరం స్పెషల్ ఇవి, అందుకే మొహరంలో మాత్రమే చేసుకుంటాము ఇవి. ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి, చూపిస్తాను చూసేయండి చేయడం ఎలానో. ఇంకా సేమ్ అలా కలిపి పెట్టుకోవడమే, ఇంకా మనం చేసుకుంటాం. మిగతా ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, చేసి పిల్లలకి పెట్టండి, మంచిది. బయట తిండ్లు లేకోకుండా ఇవే మంచివండి. ఈ నెలలో మాత్రం మా పిల్లల కోసం నేను చేస్తానండి ఇవి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకా బయట నుంచి ఏం ఆశీయకుండా పిల్లలకి బాగుంటాయి ఇవి పెడితే గినక. ఇంకా మా పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారు ఇవి. అందుకే నేను ఈ నెలలో 2-3 సార్లన్నా చేస్తానండి పిల్లల కోసము. ఇంకా మా చిన్న అబ్బాయికి ఇదంటే చాలా ఇష్టము, అందుకే ఇంకా చేసి పెడతాను ఈ నెలలో మాత్రమే. ఇంకా మిగతా రోజులు చెయ్యము ఇవి మేము. ఇంకా ఈ పూరిలాగా చేసాను కదండి. ఇప్పుడు అచ్చు తీసుకొని చొంగ రొట్టెది అచ్చు తీసేసుకొని, ఇది రాయిదండి, ఇది పాతకాలపుది ఇది. ఇప్పుడు ఈ అచ్చు మీద అయితే వేసాను, ఇలా వత్తుకోవాలి. మేము ఖచ్చితంగా ఇలా వేయాల్సిండేదేనండి డిజైను. ఇది మొహరంలో మాత్రమే వేస్తాం మేము డిజైను. మామూలు తప్పుడు మీరైతే కనుక ఇసిరేసి పూరీలాగా చేసేసుకోండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. మాకి మాత్రం మేము ఇలా చేసుకుంటాం కాబట్టి ఇలా చూపిస్తున్నానండి. మీరైతే పూరీలాగా చేసేసుకొని పెట్టేసుకోండి. చూపిస్తానులేండి, చూడండి, మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇంకా 8 ఉంటలు అయితే రెడీ చేశానండి. ఇవన్నీ చేసేసుకుందాం ఇంకా మొత్తము.
ఇది కూడా చేసేస్తాను చూడండి పూరీలాగే. మనం గోధుమ పిండిలో అంటాం కానీ రకరకాలు చేసుకోవచ్చండి. ఇవి చక్కెర అప్పడాలు, మరో వచ్చేసి బెల్లపు అప్పడాలు అయితే చూపిస్తున్నాను, చూసేయండి మీరు కూడా. చూసారు కదా, ఇలా చేసేసుకోవాలి. ఈ సైడ్ వచ్చేసి కొంచెం వంకర టింకరగా అయితే వచ్చిందండి, అది మాత్రం తీసేస్తున్నా. ఇప్పుడైతే ఈ అచ్చు పెట్టేసి ఇలా వత్తేసుకుంటున్నా. మీరైతే పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, చేసుకోవాలంటే పూరీలాగా చేసుకొని చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవన్నీ రెడీ చేద్దామండి. అన్నీ ఇసిరేసి ఇంకా చూడండి అన్నీ రెడీ చేసేసాను. నాలుగు నాలుగు అయితే రెడీ చేసేసాను. ఇవైతే మనం పొయ్యి వెలిగించుకొని ఇంకా తవా పెట్టేసుకుందాం. ఇంకా చూసారు కదా, ఇంకా తవా అయితే పెట్టేశాను. ఇంకా పొయ్యి వెలిగించాను. ఇవన్నీ కాల్చుకోవాలండి నూనె వేసి. ఇంకా ఘీ తీసుకోవచ్చండి, మా ఇంట్లో ఘీ తినరు కాబట్టి ఇంకా నేను ఘీ వాడనండి, అందుకే ఇంకా నూనెనే వాడేది మేము. చూసారు కదా, ఇలా చేసేసుకోవాలి. సేమ్ చపాతీ లాగేనండి, ఇంకా సేమ్ అదే ప్రాసెస్సే, అన్నీ చేసేసుకోవడమే చపాతీలాగే. అన్నీ వేసేసి ఇంకా ఒక్కొక్కటి తీసేసుకోవడమే బాగా కాల్చి. ఇంకా మీరు ఘీ వేసుకుంటారేమో వేసుకోండి ఫ్రెండ్స్, మేమైతే ఘీ వాడమండి, అసలు మా ఇంట్లో తినరు. చూసారు కదా, ఇలా ఇలా ఏం చేసుకోవాలి చూడండి బాగా. ఈ రెండు అయితే రెడీ అయ్యాయండి. ఇంకా పక్కగా అయితే తీసేసుకుందాం మనము. ఇంకా కొంచెం ఇలా తిప్పేసినాక తీసేసుకుందాము. చూసారు కదా, ఇంకా రెండు రెడీ అయిపోయాయండి. ఇంకా తీసేసుకుందాము. ఇక్కడ నాలుగు రెండు అయితే పెట్టాను. ఇంకా మిగతావి అయితే వేసి ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, ఇప్పుడు ఈ చక్కెర అవి అయితే చూపిస్తున్నాను, చూసేయండి. చూడండి, ఈ చక్కెర మొత్తము ఇలా చోవాలాగా వేసేసుకోవాలి. వేసుకొని అట్లా చేతితో అదుముకోండి ఫ్రెండ్స్. అలా అలా ఒక గిన్నెలో అయితే వేసేసుకోండి. నేను చూపిస్తున్నాను. ఒక గిన్నె, వెడల్పు గిన్నె తీసేసుకొని రౌండ్గా పెట్టేసుకోండి. పెట్టేసుకొని అన్నీ అయిపోయాక ప్లేట్ అయితే మూసి పెట్టేసేయండి ఫ్రెండ్స్. ఇలా చేసిన తర్వాత ఏమంటే ఆ మొత్తం అంతా తగిలి బాగా నీట్గా ఉంటాయి చొంగ రొట్టెలు, తినడానికి బాగుంటాయండి. సో మేము చొంగ రొట్టెలే అంటాము, మీకోసం అయితే ఆ పేరు పెట్టాను నేను. చూడండి, ఇలా వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకోవాలండి. ఇవి కూడా చూసారు కదా, ఇలా రౌండ్గా నిండుగా వేసేయాలి. ఆ అప్పడం ఎంత ఉందో అంత వేసేసి ఒత్తేసుకోవాలి. ఇలా ఊరికే అదమాలండి. చూసారు కదా, ఇంకా ఈ నాలుగైతే చక్కెర అప్పడాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా బెల్లం అప్పడాలు అయితే చూపిస్తాను, చూసేయండి. సేమ్ ప్రాసెస్ ఏనండి అది కూడా. చూసారు కదా, ఇంకా ఇవి కూడా వేసానండి తవా మీద. ఇప్పుడు వచ్చి ఇవి కూడా కాల్చేసుకుందాం. ఇలా అన్నీ కాల్చేసుకోవాలి. ఇంకా 4 చాలా ఈజీగా అయితే అయిపోతుంది ఫ్రెండ్స్, చేసుకొని చూడండి. నాకు ఒక సపరేట్ చేయడం ఎందుకు, రెండు చూపించాలి, రెండు రకాలని అనుకున్నా, అందుకే రెండు రకాలైతే చూపిస్తున్నా. చూసేయండి. నచ్చిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మా కష్టాన్ని గుర్తించండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఇవి కూడా అయ్యాయండి. ఇప్పుడు చూసారు కదా, ఇంకా ఈ బెల్లపు పొడి అయితే దీని మీద వేసేసుకుందాం అప్పడం మీద. చూడండి, ఇలా నా మాటలు తేడా ఉంటే ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్, నాకు తెలుగు సరిగ్గా రాదు, అందుకే అలా పొరపాట్లు అవుతుంటాయి, ఏమనుకోద్దండి. ఇప్పుడు వచ్చేసి ఇవి రెండు కూడా అవుతున్నాయి. ఇవి రెండు కూడా అయ్యాక ఇలా రెడీ చేసేసుకుందామండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇవి పాతకాలపు వంటలండి, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నప్పుడు ఇలాగే చేసేవారు మా అమ్మ వాళ్ళు, అందుకే నేను చూపిస్తున్నా. చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఇవి. చేసేసుకోండి మీరు కూడా, పిల్లలకి పెట్టండి. పాతకాలపు వంటలు కూడా అలవాటు చేయాలండి పిల్లలకి. చూసారు కదా, ఇలా చేసేసుకోండి. మేము మాత్రం ఈ నెలలో మాత్రమే చేస్తాం, మొహరం నెలలో మాత్రమే చేస్తామండి ఇవి. చూసారు కదా, ఇలా అదుముకోవాలి. బెల్లపు అప్పడాలు కూడా రెడీ అయిపోయాయండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక గిన్నెలో అయితే పెట్టేసుకోండి మీరు. సెట్ చేసుకొని ఒకటి మీద ఒకటి పెట్టేసి గిన్నెలో అయితే పెట్టి మూత వేసేసేయండి. బాగా పీల్చుకొని మొత్తం బాగా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా చేసుకొని తినండి, చాలా టేస్టీ పాతకాలపు వంటలండి ఇవి, ఓకేనా? చూసారు కదా ఎలా ఉన్నాయో, రెండు రకాలైతే చూపించాను ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?